ఇక 3 రోజుల నుంచి వర్షం పడుతూనే ఉంది మా ఊర్లో. అందుకని నేను చెట్లు వేస్తే నాటుకుంటాయని చెప్పి నర్సరీకి వెళ్ళి చెట్లు తీసుకొచ్చాండి. ఎప్పుడైనా సరే ఇలా ముసురు పట్టినప్పుడే చెట్లు ఏ చెట్టు అయినా సరే నాటుకుండిద్ది. మనం వేస్తే ఒక్కరోజు వర్షం పడి రెండో రోజు ఎండగొట్టి మళ్ళీ వర్షం పడి ఎండగొట్టినప్పుడు మనం మొక్కలు వేసినా గింజలు పెట్టినా కూడా నాటుకోవండి, అవి బతకవు, మొలకలు రావు, నాటుకోవు, బతకవు అవి. అందుకని ఇలా ముసురు పట్టినప్పుడే మనం ఏ చెట్లైనా సరే నాటుకుంటే ఖచ్చితంగా బతుకుతాయండి. 100కి 100% ఇలా ముసురు పడినప్పుడే, అంటే 3 రోజులు 4 రోజులు కంటిన్యూగా చిన్న చిన్న చినుకులతోటైనా సరే వర్షం పడిద్ది కదా, అప్పుడు ఈ విధంగా వర్షం పడ్డప్పుడు మనం ముసురు ఉన్నప్పుడు ఈ చెట్లు పెడితే మాత్రం ఖచ్చితంగా కంపల్సరీగా బతుకుతాయండి. అందులో మనం పెట్టే విధానాన్ని బట్టి కూడా బతుకుతాయి అన్నమాట. అయితే నేను నర్సరీకి వెళ్ళి ముసురు పట్టిందని నర్సరీకి వెళ్ళి ఒక 6 చెట్లు కొనుక్కొచ్చానండి. రెండేమో మందారం మొక్కలు, ఈ డిఫరెంట్ కలర్ అండి. మనం మామూలుగా ఇళ్ళల్లో పెంచుకునే ఎర్రది ఉంటుంది కదా, అలా కాకుండా ఇవి డిఫరెంట్ కలర్ తీసుకొచ్చా. కలర్ ఫుల్గా ఉంది మాత్రం, పువ్వు మాత్రం భలే ఉందండి అసలు. దీనికి ఒకటే ఫ్లవర్ ఉంది కానీ మొగ్గలు మాత్రం 3-4 ఉన్నాయి అన్నమాట. ఇక చూడండి ఈ కలర్ ఎంత బాగుంది కదా, భలే నచ్చిందండి నాకు ఈ కలర్. ఒకటి లైట్ గోధుమ colour, light pink colour mixing అండి ఇంకో చెట్టు. తర్వాత 2 ములక్కాయ చెట్లు, ఒకటి కనకాంబరం చెట్టు, ఒకటేమో కాడమల్లె అవి తీసుకొచ్చాను. మీరు కూడా ఎప్పుడైనా సరే చెట్లు వేయాలనుకుంటే వర్షాకాలం కంటిన్యూగా 3-4 రోజులు వర్షం పడుతుందన్నప్పుడే చెట్లు వేసుకుంటే బాగా అనేవి నాటుకుంటాయి అన్నమాట. ఆ కంటిన్యూగా సన్న జల్లుకి కింద ఏరు అనేది భూమిలోకి అల్లుకొని బతికేసిద్దండి. ఈ ఖచ్చితంగా మనము ఇప్పుడు కూరగాయ మొక్కలైనా సరే ఏవైనా సరే వేసుకోవాలనుకుంటే ఇప్పుడు ముసురు పట్టినప్పుడు వేసుకోవాలి. నేను కూరగాయ మొక్కలు పెట్టలేదండి, పెట్టాలి. ఆ వీడియో కూడా ఒకటి చూపిస్తాను మీకు నేను. ఈరోజు ఇదే సరిపోయింది నాకు. ఇప్పుడు ఈ వీడియో తీసింది సాయంత్రం 5:30కు అనమాట. తర్వాత ఇంకా కూరగాయ మొక్కలు పెట్టడానికి కుదరలేదు, అందుకని అది కూడా ఒక వీడియో తీసాను నేను, పెడతా. ఏమేమి గింజలు పెట్టానో ఏమేమి కూరగాయ విత్తనాలు పెట్టానో అనేది చూపిస్తా. అయితే కనకాంబరం మాత్రము మనము ఇది వేరే కనకాంబరం తీసుకొచ్చాను, అది వెరైటీగా ఉంది, దాని పేరు అంటారండి, నాకు గుర్తులేదు. తర్వాత కాగడ మల్లె తీసుకొచ్చా. ఇది చూడండి, ఒకటి ములక్కాయ చెట్టు పెడుతున్నా, ఇంకోటేమో ఎడబెట్టాలని అర్ధంగా అట్లే పెట్టాను అనమాట. బొప్పస్కాయలు మాత్రం బాగా పండుతున్నాయండి, తినలేక ఎక్కువైపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.